ప్రకృతి ప్రేమికుడు, పద్మశ్రీ అవార్డు గ్రహీత దరిపల్లి వనజీవి రామయ్య అనారోగ్యంతో మృతి చెందాడు. దీంతో ఖమ్మం జిల్లాలో విషాద ఛాయలు అలుముకున్నాయి. రామయ్య మృతదేహాన్ని కడసారి చూసేందుకు ప్రకృతి ప్రియులు, పలు పార్టీల నాయకులు, కుటుంబ సభ్యులు, బంధువులు భారీగా తరలివస్తున్నారు. రామయ్యకు నలుగురు కుమారులు, ఓ కుమార్తె ఉంది. భార్య జానమ్మ కూడా రామయ్యతో కలిసి మొక్కలు నాటే కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నారు.
వారం నుంచి పాతాడు వస్తావు కదా, నా బిడ్డ వచ్చిందంటే 2 రోజుల నుండి పాతావు కదా, నేను అడిగిపోయి చూడలేదంటావు కదా.
మహేష్ ఒకసారి వనజీ రామయ్య గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ఈరోజు తెలంగాణ అందరికీ సుపరిచితుడు. చాలా తక్కువ కాలంలో కోటి మొక్కలు వేసి ఉమ్మడి రాష్ట్రంలో ఆనాడు పద్మభూషణ్ అవార్డు తీసుకున్న మా పెద్ద ఆయన. సరే, అందరికీ వెనక ముందు ఇది తప్పంది. కానీ వనజీ రామయ్య గారు వేసిన చెట్లు మొక్కలు కొన్ని సంవత్సరాల తరబడి ఆయన పేరు ప్రతిష్టని ఇమిడింపజేసే విధంగా సమాజంలో గొప్ప పేరు ప్రఖ్యాతను సంపాదించి పెట్టినాయి. మరి ఆయన గారి ఆత్మకు శాంతి చేకూర్చాలని, వారి కుటుంబానికి భగవంతుడు అన్ని రకాలుగా అండగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ వారికి ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తాము.
రాష్ట్ర ప్రభుత్వం కూడా వనజీవి రామయ్యకి సంబంధించినటువంటి ఆయన యొక్క జీవిత కథని పాఠ్యపుస్తకాల్లో పెడితే భావితరానికి చాలా స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. ఈ నేపథ్యంలో మనం ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఈ మానుకోటకు మార్గంతో పాటుగా ఈ నాయుడుపేట సర్కిల్ ఉంది. ఈ నాయుడుపేట సర్కిల్ రింగ్ రోడ్డు దగ్గర స్థలం కూడా ఖాళీగా ఉంది. అక్కడ రామయ్య స్ఫూర్తిదాయకమైనటువంటి స్టాచ్యూను కూడా ఆ రామయ్య మార్గులో పెడితే బాగుంటుందన్న విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి, అట్లాగే ఖమ్మం జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా బాధ్యతగా తీసుకొని, ముగ్గురు ఉన్నారు కాబట్టి బాధ్యతగా తీసుకొని ఆ కార్యక్రమాన్ని నిర్వర్తించాలని కోరుతున్నాం. చాలా వరకు రామయ్య గారు ఖమ్మంలో జరిగిన పుస్తక ప్రదర్శనలో కూడా పాల్గొన్నారు. హైదరాబాద్ పుస్తక ప్రదర్శనలో కూడా వారిని మేము సన్మానించుకోవడం జరిగింది. రామయ్య గారు లాంటి వ్యక్తి భావితరాలకు స్ఫూర్తిదాయకం. ఆయన యొక్క ఆలోచనలని, ఆయన యొక్క ఆచరణని జీవితంలో ముందుకు తీసుకుపోవడానికి మనందరం కూడా కృషి చేయవలసిన బాధ్యతను ఆయన యొక్క మరణం తెలియజేస్తుంది.
రామయ్య గారు ధన్యజీవి. ఆయన ఈ ప్రాంతంలో ఈ రోడ్డు వెడల్పు అవుతూ ఉంటే, చెట్లు తీసేస్తూ ఉంటే, నా చెట్లను మీరు ముట్టుకోవద్దు అని చెప్పేసని వాటిని వాటేసుకొని ఇంట్లో సొంత కన్న బిడ్డలు ఎలా పోతే ఎలా బాధపడతారో, ఎలా దుఃఖిస్తారో, చెట్టు దెబ్బతింటే అలా దుఃఖించినటువంటి సందర్భాన్ని మనం మీడియాలో చూశాము, ప్రజలందరూ కూడా ఇక్కడ గమనించారు. చెట్లను ఆయన అంతగా ప్రేమించాడు. చెట్లను ప్రేమించడము అనంటే ఈ వ్యవస్థని ప్రేమించడం, ఈ సమాజాన్ని ప్రేమించడం, ఈ భూమిని ప్రేమించడం, మనుషుల్ని ప్రేమించడం, జీవకోటిని ప్రేమించడం, ఇది ఆయన నుంచి మనం స్వీకరించాల్సింది. ఆయన జీవితం ఒక మార్గదర్శకమైనటువంటి జీవితం. అట్లాంటి మహోన్నతమైనటువంటి జీవితాన్ని గడిపి మనందరి ముందు తన యొక్క నిస్వార్థమైనటువంటి జీవిత ఒక వెలుగు బాటని మన ముందు ఉంచినటువంటి రామయ్య గారికి మరొక్కసారి హృదయపూర్వకమైనటువంటి నివాళులు అర్పిస్తూ
జరిగింది. అదేవిధంగా కలెక్టర్ గారితో వారు లీవ్లో ఉన్నారు. కలెక్టర్ గారితో కూడా ఇప్పుడే మాట్లాడాను. డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ వారికి ఇక్కడ అరేంజ్మెంట్స్ మొత్తం చూసుకోమని చెప్పాను. ఇంట్లో వారు కొంతమంది ఇంకా రాలేదు. అంతిమ కార్యక్రమం ఎప్పుడు జరుగుతుందని అడిగితే కొంత డిసిషన్ తీసుకుంటానన్నారు. అదేవిధంగా సీఎం ఆఫీస్ కూడా ఇంటిమేట్ చేశాను. మరి దాని కార్యక్రమాల గురించి కూడా సీఎం గారు ఫ్రీ అయినాక మాట్లాడి తెలియపరుస్తాను అనమాట. ఇప్పటికీ మాత్రం అయితే కలెక్టర్ గారితో మాట్లాడాను. పూర్తి విధంగా సాయం చేస్తామనేది, అరేంజ్మెంట్స్ అన్నీ చూసుకుంటామనేది కలెక్టర్ గారు చెప్పారనమాట.
ధర్మం ఉండాలి, ప్రకృతి ఉండాలి. ఈ పంచభూతాలలో మనం ఒక భాగం కానీ మొత్తం మనం కాదు. ధర్మము, మానవత విలువలు రక్షిద్దాం, వృక్షాలు రక్షిద్దాం, ప్రకృతి ప్రజలకు అందిద్దాం, మంచి ఆక్సిజన్ గాలిని, కాబట్టి పండ్లు ఫలాలు అందిద్దాం అని రామన్న గారు సూక్తి నేను ముందుబడి నడుపుతున్నా. ఇప్పటికి కూడా ఆయన అంతే నడుస్తా. నా జీవితాంతం కూడా ధర్మం కోసం, ప్రకృతి కోసం, సమాజ శ్రేయస్సు కోసం నేను పాటుపడతాను. మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు చేస్తూ.
చేస్తున్నాను మీ అందరికీ. కాబట్టి భావితరాలకి మంచిని ప్రసాదిద్దాం, వృక్షాలను ప్రసాదిద్దాం, ధర్మాన్ని ప్రసాదిద్దాం. భావితరాలకి మనం కాదు, ముందు తరాలకు మంచి చేద్దాం. అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
అవసరానికి వచ్చాయి, ప్రజలకి ఎంతో సహకరించాయి. తనలాంటి మనిషి మళ్ళీ వస్తే మనందరి అదృష్టము. తనకున్న ఓపిక మనందరికీ ఉండాలనేసి. అసలు చెట్లు లేనిది మనం భారతదేశంలో దేనికి ఉండదు. చెట్లే మన అన్నిటికీ ఆధారము. తల్లి తర్వాత తల్లిలాగా మనకి జీవన పోషణ ఇచ్చేది చెట్లే కాబట్టి ఇప్పుడు అలా ఆయనలాగా ఓపికతో ఎవరు నాటుతారో ఏమో అని బాధగా ఉంది. వారు స్వర్గంలో వెళ్ళారు. వారికి అక్కడ ఆత్మశాంతి ఉండాలనేసి, వారి కుటుంబానికి మన అందరము చేదుడు వాదుడుగా ఉండాలనేసి మేము వైద్య రూపంగా మా వంతుగా మేము వాళ్ళకి అన్ని విధాలా సహకరిస్తామనేసి వారికి.
అంటే రెడ్ సెండర్ మొక్కలు, ఎర్ర చందనం, శాండల్వుడ్ అటువంటి మొక్కలు నాటాలి. ఎందుకంటే 20 సంవత్సరం, 30 సంవత్సరం తర్వాత గవర్నమెంట్కి, ప్రభుత్వంకి కొంచెం లాభం వస్తుంది. సో అటువంటి మనిషి మన రాష్ట్రంలో ఎవరూ లేదు. ఇప్పుడు మన రాష్ట్రంకి చాలా పెద్ద లాస్ అయింది. అండ్ మన డిపార్ట్మెంట్ తరఫుగా మనము అదే చేస్తాము కి ఆయన ఎక్కడెక్కడ మొక్కలు నాటారు దానికి కాపాడుకోవాలి, మెయింటైన్ చేసుకోవాలి. అదే మన వాళ్ళు ఖచ్చితంగా చూస్తారు. ఫ్యామిలీకి కూడా ఏదైనా అవకాశం ఉంటే మనము గవర్నమెంట్కి.